Welcome to four way news channel. ఈరోజు ముఖ్యాంశాలు. అమ్మఒడికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. అమ్మఒడికి సంబంధించి ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. జనవరి తొమ్మిదిన తల్లి ఖాతాలో అమ్మఒడి. అలాగే గవర్నమెంట్ స్కూల్స్కైనా లేక ప్రైవేట్ స్కూల్స్కి కూడా ఇస్తారా? ఈ నాలుగు సబ్మిట్ చేస్తేనే అమ్మఒడి వస్తుంది. ఆ నాలుగు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు వివరాలు క్లియర్గా అర్థమవుతాయి. వివరాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వ్యూవర్స్ అయినా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఒక్కసారి క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేశారంటే అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా మీ మొబైల్లోకి వస్తాయి. మన వీడియోస్ని లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ న్యూస్ పది మందికి పాస్ అవుతుంది. సో గవర్నమెంట్ నుంచి విడుదలైన ఏ న్యూస్ అయినా వెంటనే మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్గా చూపించడం జరుగుతుంది. సో మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అమ్మఒడికి సంబంధించి స్పష్టత ఇచ్చిన విద్యాశాఖ డైరెక్టర్ వాడ్రేవు చినవీరభద్రుడు మార్గదర్శకాలను విడుదల చేశారు. జారీ చేసిన మార్గదర్శకాలను జిల్లా విద్యాశాఖ అధికారి ఆర్ఎస్ గంగా భవాని వివరించారు. అమ్మఒడికి సంబంధించి వివరాలను ఏ విధంగా వివరించారో మనం ఆర్టికల్ ద్వారా తెలుసుకుందాం. అమ్మఒడి ఆర్థిక లబ్ధికి ప్రతిపాదనలు. జనవరిలో నగదు బదిలీ చేసేందుకు ప్రభుత్వ కసరత్తు. ఈ నెల పదిహేనులోపు చైల్డ్ ఇన్ఫోలో విద్యార్థుల వివరాలను నమోదుకు ఆదేశం. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా స్పష్టత ఇచ్చిన విద్యాశాఖ డైరెక్టర్. సో పిల్లలను పాఠశాలకు పంపుతున్న తల్లులకు అమ్మఒడి ద్వారా ఆర్థిక ప్రయోజనాన్ని అందించేందుకు ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. గత విద్యా సంవత్సరంలో లక్షలాది మంది విద్యార్థుల తల్లులకు పదిహేను వేల చొప్పున నగదు నేరుగా వారి బ్యాంకు ఖాతాలలో జమ చేసిన ప్రభుత్వం తాజాగా రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి విద్యా సంవత్సరానికి లబ్ధిదారుల ఎంపిక చేపడుతుంది. ఇందులో భాగంగా వచ్చే ఏడాది జనవరి నెలలో అమ్మఒడి ఆర్థిక ప్రయోజనం అందించేందుకు అర్హులైన లబ్ధిదారుల వివరాలను సిద్ధం చేయడంతో విద్యాశాఖ అధికారులు నిమగ్నమయ్యారు. అమ్మఒడి పథకం కింద లబ్ధిదారుల ఎంపికపై పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ వాడ్రేవు చినవీరభద్రుడు బుధవారం నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా విద్యాశాఖాధికారులను మార్గదర్శకాలను విడుదల చేశారు. అమ్మకి అమ్మఒడికిపై విద్యాశాఖ డైరెక్టర్ జారీ చేసిన మార్గదర్శకాలను జిల్లా విద్యాశాఖాధికారిని ఆర్ఎస్ గంగాభవాని వివరించారు. గత విద్యా సంవత్సరంలో ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు అన్ని యాజమాన్యాల వారీగా లబ్ధి పొందిన విద్యార్థులలో పై తరగతులకు వెళ్లిన విద్యార్థుల వివరాలతో పాటు కొత్తగా పాఠశాలలో చేరిన విద్యార్థుల వివరాలన్నీ యాజమాన్యాలలోని పాఠశాలల్లో వారిని ఈ నెల పదిహేనులోగా చైల్డ్ ఇన్ఫోలో నమోదు చేయాలని ఉంది. ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలలో వారీగా గత విద్యా సంవత్సరంలో ఏ విద్యార్థి వివరాలు అయితే అమ్మఒడికి అర్హులుగా గుర్తించారో వారి వివరాలను మళ్ళా అప్లోడ్ చేయాలి. పాఠశాలల వారీగా విద్యార్థి పేరు, ఆధార్ నెంబరు, తల్లి ఆధార్ బ్యాంకు ఖాతా నెంబర్తో పాటు తెల్ల రేషన్ కార్డ్, రైస్ కార్డ్ వివరాలను చైల్డ్ ఇన్ఫోలో అప్డేట్ చేయాలి. ఒకటో తరగతితో పాటు ఆరో తరగతిలో కొత్తగా చేరిన విద్యార్థుల వివరాలను ప్రభుత్వ పాఠశాలలో పూర్తి స్థాయిలో నమోదు చేయగా ఈ విషయంపై ప్రైవేట్ పాఠశాలలు వెనుకంజలో ఉన్నాయి. జిల్లాలోని అన్ని యాజమాన్యాలలో పాఠశాలలో చదువుతున్న చదువుకుంటున్న కొత్తగా ప్రవేశం పొందిన విద్యార్థుల వివరాలను చైల్డ్ ఇన్ఫోలో విరిగా నమోదు చేయాలి. చైల్డ్ ఇన్ఫోలో నమోదు కాని విద్యార్థులకు అమ్మఒడి ఒకటే కాకుండా భవిష్యత్తులో ఏ ఒక్క పథకం కింద ప్రయోజనం పొందేందుకు అవకాశం లేదు. పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థుల సమగ్ర వివరాలను చైల్డ్ ఇన్ఫోలో నమోదు చేయాలి. ఈ విషయంలో ఆయా పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులే బాధ్యత. దీంతోపాటు ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులు తాము అమ్మఒడి కింద ఆర్థిక ప్రయోజనం పొందుటకు తమ తల్లుల వివరాలను చైల్డ్ ఇన్ఫోలో నమోదు అయ్యిందో లేదో పాఠశాలలకు వెళ్ళి పరిశీలించుకోవాలి. పాఠశాల పాఠశాల స్థాయిలో ఈ నెల పదిహేను లోపు పూర్తి స్థాయిలో విద్యార్థుల నమోదు ప్రక్రియను పూర్తి చేయాలని ఆదేశాలను జారీ చేశారు. ఈ రోజు తీసుకున్న టాపిక్కి సంబంధించి వివరాలు ఇవేనండి. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you thank you for watching four way news channel.